తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాల భాగంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో ఫారెస్ట్ అధికారులు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారి వజహత్ మాట్లాడుతూ ఆగస్టు 5 నుండి 9వ తారీఖు వరకు నిర్వహించే ఈ కార్యక్రమంలో అధికారులు, విద్యార్థులు, ప్రజలందరూ పాల్గొనాలని, ప్రతి ఒక్కరూ మొక్కల్ని పెంచి ప్రకృతిని కాపాడాలన్నారు. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం విద్యార్థులు సిబ్బందితో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. సిబ్బందితో కలిసి ఫారెస్ట్ కార్యాలయ ఆవరణలో శ్రమదానం చేశారు.
సార్, సార్, లైన్లోనే ఉన్నా నేను.
ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం program starting day. So awareness rally conduct చేసినాం కొత్తగూడ విలేజ్లో. ఇది 5 రోజుల program, from 5th to 9th. Daily planting, రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. స్కూల్ చిల్డ్రన్స్ కూడా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ అవి ఉంటాయి, అవేర్నెస్ క్యాంపింగ్స్ ఉంటాయి. 5 రోజులు అందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
సార్, నా ప్లాట్ రాదు, నా ప్లాట్ లేదు సార్. పూల మొక్కలు కూడా.
తీయమ్మా, ఏం కాదు, మళ్ళీ వస్తాయి అవి.